Nandyal జిల్లా ఆళ్లగడ్డ మున్సిపల్ కార్యాలయాన్ని అనంతపురం Regional Director Nagaraju ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి గాను అన్ని మున్సిపాలిటీలో ఆస్తి పన్నులు, శానిటేషన్పై తనిఖీలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. ప్రజలు సకాలంలో పన్నులు చెల్లించి మున్సిపాలిటీల అభివృద్ధికి సహకరించాలని Regional Director Nagaraju విజ్ఞప్తి చేశారు.
అందరికీ నమస్కారము. ఈరోజు ఆళ్లగడ్డ నంద్యాల నంద్యాల మున్సిపాలిటీస్ జనరల్ విజిట్కి రావడం జరిగింది. ముఖ్యంగా property tax collections, sanitation sanitation activities మీద ఒక్కసారి సమీక్షా సమావేశాలు నిర్వహించి ఏమైనా గ్యాప్లు ఉంటే కొంచెం తగిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వ ఇచ్చేదానికోసం ఇక్కడికి రావడం జరిగింది. సో వార్డ్ సెక్రటరీస్తో మీటింగ్ పెట్టుకొని ప్రాపర్టీ ట్యాక్స్ కలెక్షన్స్ మీద కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. అదేవిధంగా శానిటేషన్ యాక్టివిటీస్ మీద కూడా రివ్యూ చేయడం జరుగుతుంది. మళ్ళీ మనకి గవర్నమెంట్ నుంచి వచ్చే ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇంప్లిమెంటేషన్ కూడా వాళ్ళతో సమీక్షించడం జరుగుతుంది. Thank you. యాక్టివిటీస్లో డ్రైనేజ్ అన్నీ ఉంటాయి. సో ఎన్జిటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఆల్ యాక్టివిటీస్ పర్సూ చేయడం జరుగుతుంది, ఇంక్లూడింగ్ డ్రైనేజ్ సిస్టమ్.
మనకు
దాని గురించి కూడా వాళ్ళకు కూడా గైడ్ చేయడం కూడా జరుగుతుంది, ఎలా చేయాలనేది కూడా.
కుక్కల డాగ్స్
కుక్కలకి already government issue instruction issue చేసింది. ఒక క్లస్టర్ ఏర్పాటు చేసి ఆ క్లస్టర్లో మెయిన్ మున్సిపాలిటీ ఏది ఉంటే అక్కడికి వెళ్ళి చేయించుకునేలాగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇది మనం నంద్యాలలో చేసాం,
వీళ్ళకి మీకేమో వీళ్ళకేమో నంద్యాల మున్సిపాలిటీకి వెళ్ళి చేయించుకోమని చెప్పడం జరిగింది. చాలా చోట్ల డిస్టిక్ హెడ్ క్వార్టర్కి వచ్చి చుట్టుపక్కల ఉన్న మున్సిపాలిటీలు అక్కడికి వెళ్ళి చేయించుకుంటున్నారు. మళ్ళీ ఆళ్లగడ్డ కూడా నంద్యాలకి వెళ్ళి చేయించుకో చేయించుకోవాలా. మళ్ళీ ఆ ఏజెన్సీ కూడా మాట్లాడడం జరిగిందండి.
మాట్లాడడం అయింది, ఆల్రెడీ స్టార్ట్ అయింది కూడా సార్.
కాబట్టి అది చాలా చోట్ల మొదలైంది కూడా.
టిడ్కోలో.